Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటో స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ముందుగా స్టాక్ విషయానికి వస్తే 1,80,000 వరకు వచ్చి స్టాక్ వచ్చింది. ఇంకా అయితే ఏమైనా పెరిగితే ఒక 3-4 వేలు పెరగచ్చు అంతేగాని ఇప్పుడు స్టాక్ 1,80,000. అంటే నిన్నటికంటే చూసుకుంటే నాకు క్వాలిటీలు కొంచెం తగ్గినాయి. నా ఈరోజు అయితే క్వాలిటీలు అయితే ఎక్కువ రాలేదు, నిన్నైతే కొంచెం బాగా వచ్చాయి. ఈరోజు అయితే క్వాలిటీలు కొంచెం తగ్గినాయి. నా ఇంకా ధరల విషయానికి వస్తేనా ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇప్పటివరకు అయితే 30% మాత్రమే జరిగింది. 520 రూపాయలు అయితే ఒక మార్కెట్లో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఒక 30% అయితే జరిగింది, ఇంకా అయితే 70% ఉంది. 520 రూపాయలు టాప్ రేటు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ₹250, ₹400 average rates, top rate ₹520. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.